Audio Jungle.
నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు dowleswaram barrage బ్రిడ్జ్ పైన సాయంత్రం 3 గంటలకి janasena ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి janasena కవాతుకు పాల్గొనేందుకు ఇప్పటికే పశ్చిమ గోదావరి జిల్లా పిచ్చుకల్లంకలో చేరినటువంటి వేలాదిగా జన సైనికులు చేరినట్టుగా వార్తలు వస్తున్నాయి. అట్లాగే ఇప్పటికే పశ్చిమ గోదావరి జిల్లా చేరుకున్నటువంటి జన సైనికులందరికీ, అట్లాగే ఇంకా దారిలో ఉండి ధవళేశ్వరం janasena కవాతులో పాల్గొనబోతున్నటువంటి జన సైనికులకి, రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. యాక్చువల్గా ఈ రోజున జనసేనతో పాటు నడిచేది కొన్ని లక్షల మంది ఉన్నారు. ఈ రోజున నడిచేది ఇప్పటికే 1 లక్ష వరకు జన సైనికులు అక్కడికి చేరుకున్నట్టుగా సమాచారం వస్తుంది. ఆయనతో కలిసి నడిచేది లక్షల్లో ఉన్నారు, కానీ ఆయనతో శారీరకంగా ఫిజికల్గా నడిచేది లక్షల్లో ఉన్న నాలాంటి వాళ్ళు దేశంలో లేని కారణంగా ఆయనతో నడవలేకపోయినా కానీ ఆయనతో పాటు ఆయన ఆలోచన విధానంతో నడిచే వాళ్ళు కోట్లలో ఉన్నాం ప్రపంచవ్యాప్తంగా. ఆ విషయం తెలియజేయాలని చెప్పని మరొకసారి మీ ముందుకు రావడం జరిగింది. అట్లాగే ఈ janasena కవాతుకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క జన సైనికుడు తమ యొక్క నాలాంటి ప్రతి ఒక్క జన సైనికుడు మద్దతు తెలియజేస్తున్నాం. ఈ రాజకీయాల్లో అటువంటి సంపూర్ణమైన మార్పు రావాలి, జవాబుదారీతనం రావాలి, అకౌంటబిలిటీ రావాలని చెప్పని జనసేనని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ఈ కవాతు ద్వారా గర్జించి తెలియజేస్తున్నాం. తెలియజేసే ఉద్దేశంలో ఈ janasena kavathu ఈరోజు జరుగుతుంది. కానీ ఈ సందర్భంగా ఇప్పుడు మన janasena కవాతును అడ్డుకోవాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం అనేక పన్నాగాలు పన్నుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అనేక ఇబ్బందులు, అలాగే ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఇప్పుడు అనుకోని సడన్గా నెక్స్ట్ మంత్లో జరగాల్సినటువంటి మీడియా ఎగ్జామ్స్ని ఇప్పుడే ఈ రోజున ప్రారంభించి కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు, అలాగే ఆంక్షలు విధించడం, జన సైనికులు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అలాగే గోదావరి జిల్లాల్లో సిటీ కేబుల్ ప్రసారాలని పూర్తిగా నిలిపేసినట్టుగా తెలుస్తోంది. అట్లాగే అక్కడికి ఎలక్ట్రిసిటీ కూడా అదే ఉన్నటువంటి ప్రాంతంలో ఎలక్ట్రిసిటీ కూడా లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. రకరకాలుగా మనల్ని janasena కవాతును అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. అది ఆచరణ సాధ్యం కాదు. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఎంతోమంది చెప్పినా కానీ ఒక సూర్యుడు అరచేతిలో మన సూర్యుడిని, సూర్యకాంతిని అడ్డం పెట్టి ఆపాలి అనుకుంటే అది ఏ విధంగా అది జరగదో, అది ఏ విధంగా అయితే ఆచరణ సాధ్యం కాదో, అట్లాగే janasena ఈ యొక్క కవాతుని, janasena ప్రభంజనాన్ని అడ్డుకోవడం అది ఎవరి తరం కాదు. ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది ప్రజాస్వామ్య రాష్ట్రం. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కళ్ళు తెరవాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు మత్తు నిద్రలో ఉంటే మిమ్మల్ని నిద్ర నుంచి మేల్కొలుపుతాం. అలాగే మీరు నిద్ర నడుస్తూ ఉంటే అయినా కానీ మిమ్మల్ని నిద్ర నుంచి ఎలా మేల్కొల్పాలో janasena పార్టీ జనసేనానికి తెలుసు. అట్లా అని చెప్పని మీరు ఎన్ని చెప్పినా కానీ ప్రజా సమస్యలను పెడచెవిన పెడితే 2019లో మీకు janasena కానీ జన ప్రజలు కానీ మీకు పూర్తిగా శాశ్వతంగా మిమ్మల్ని సమాధి చేసే పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి పరిస్థితి అనేది తెచ్చుకోమాకండి. ఇప్పటికైనా సరే మేల్కొనండి. కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి ప్రత్యేక హోదాని ఇచ్చి తీరాలి. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని సరి చేసుకొని వాళ్ళు చేసే దుబారా ఖర్చులు ఇప్పటికైనా ఆపుకొని janasena అని చెప్పిన దానికి ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పాలి. ఇప్పటికే 4 సంవత్సరాలు ప్రజా ధనాన్ని, ప్రజా కాలాన్ని మీరు వృధా చేశారు. ఇప్పటి నుంచైనా కానీ చిత్తశుద్ధితో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ వచ్చే వన్ ఇయర్ అయినా కానీ ప్రజా సమస్యల మీద దృష్టి కేంద్రీకరించండి. లేదంటే పూర్తిగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కనుమరుగైందో మీ యొక్క మిత్రుడు ప్రజెంట్ మిత్రుడు కాంగ్రెస్ పార్టీ, అట్లాగే రానున్న 2019 తర్వాత పూర్తిగా తెలుగుదేశం పార్టీ కూడా ఒకప్పుడు ఉండేదంట అని చెప్పని ప్రజలు చెప్పుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి కనబడదు మీకు. తెలంగాణలో మీరు మహాకూటమి కింద అనేక పార్టీలు కలుపుకొని బద్ధ శత్రువులైనటువంటి కాంగ్రెస్, టీడీపీ అలా ఎలా అయితే కలిసి వెళ్తున్నారో అలాగే రానున్న 19 ఎలక్షన్లో కూడా మీరు బద్ధ శత్రువులైనటువంటి వైఎస్ఆర్ టీడీపీ కూడా కలిసినా ఆశ్చర్యపోయే పరిస్థితి లేదు. మీరు వైఎస్ఆర్ పార్టీ టీడీపీ పార్టీ కాదు కదా, మీరు సర్వశక్తులు ఒడ్డిన కోట్ల రూపాయలను మీరు మొత్తం వెచ్చించి ఖర్చు పెట్టినా కానీ ప్రజలు మీకు తగిన గుణపాఠం చెబుతారు. 2019లో రానున్న రాష్ట్రంలో janasena పార్టీ, janasena ప్రపంచం స్పష్టంగా కనబడుతుంది. ఈ రోజున కవాతులో జరిగేది చూస్తారు మీరు, కవాతు ఏ విధంగా జరుగుతుంది అనేది. అలాగే నేను ప్రతి ఒక్క జన సైనికుడికి నేను పేరు పేరున వేడుకునేది ఏంటంటే, మీరు ఎంత దూరాల నుంచి వచ్చారు, ప్రతి ఒక్కరికి మనకి పార్టీ janasena పార్టీ అట్లాగే మన యొక్క కుటుంబాలు కూడా అట్లాగే మనకి, అందుకని మీరు అందరూ అదే క్రమశిక్షణతో మనం అందరం చేస్తున్నాం. అలాగే మరొక్కసారి అదే క్రమశిక్షణ పాటించి మన వాళ్ళు ఇప్పుడు జనసైనికులు ఎక్కడ పడితే అక్కడ మనకి వాటర్ ప్యాకెట్స్ కానీ అట్లాగే మనకి ఆహారాన్ని కూడా చాలామంది మనకి అందజేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అట్లాగే అంబులెన్స్లు కూడా ఎక్కడ పడితే అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఆ సోషల్ మీడియాలో షేర్ చేయడం కూడా జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, తొక్కిసలాటకి తావు ఇవ్వకుండా ప్రతి ఒక్కరు జనసేనాని దగ్గరలోకి వెళ్దామనే ప్రయత్నం చేయకండి. మన యొక్క ప్రజెన్స్ అక్కడ ముఖ్యం. అది జనసేనాని మనకి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న బ్రిడ్జికి ఆ వైపున జనసేనాని ఉన్న, మనం ఈ వైపున ఉన్న జనసేనాని అడుగుతో పాటు అడుగుకేస్తున్నాం మనం. అది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ మనకి. అంతేగాని జనసేనాని పక్కనే ఉండాలి, ఆయన సెకండ్ ఇవ్వాలి, ఆయనతో సెల్ఫీ దిగాలనే ప్రయత్నం కాదు ఇది. మన జనసేనాని యొక్క ఆలోచనకి ఆయన చెప్పాడు, మనం వచ్చాం, ఆయనతో పాటు నడుస్తున్నాం. ఆయన బ్రిడ్జ్ పైన నడుస్తున్నారు, మనం అటు ఒక మైల్ దూరంలో ఉన్నా కానీ, మన ఇటు పక్కన ఉన్నా కానీ ఆయనతో కలిసి నడుస్తున్నట్టే. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే ఎటువంటి ఇట్లా మనం తొందరపాటు చర్యలు చేయకుండా, ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా ప్రశాంతంగా మనం ఏ విధంగా అయితే వచ్చామో ఆ విధంగానే మనం తిరిగి ఇళ్ళకి చేరుకోవాలి.
మనందరం కలిసి జనసేనతో కలిసి ప్రయాణం చేయాల్సినటువంటి సమయం చాలా ఉంది. కొన్ని సంవత్సరాల పాటు ఆయన వచ్చింది 25 సంవత్సరాలు ప్రయాణం చేయడానికి వచ్చారు ఆయన, సుదీర్ఘమైన ప్రయాణం. ఆయనతో పాటు మనం కూడా 25 సంవత్సరాలు ప్రయాణం చేయాల్సి ఉంది. మార్పుకి ఇది నాంది, జనసేన పార్టీ మార్పుకి నాంది. ఇప్పటికే చూసుకోండి, మీరు వచ్చి చాలామంది మన మిత్రులు లైవ్లో పెడుతున్నారు. ఇప్పుడు లైవ్ వీడియోలు చూస్తూ ఉంటే ధవళేశ్వరం, అది ధవళేశ్వరమా లేకపోతే జనసేన అని janasena జెండాలతో ధవళేశ్వరం పూర్తిగా గోదావరి తల్లి పులకించిపోతుంది ఈరోజు జనసేన జెండాలతో. ధవళేశ్వరం బ్రిడ్జ్ మొత్తం కూడా ఎరిపెక్కిపోయింది ఈ రోజున. ధవళేశ్వరం కాటన్ ద్వారా నిర్మించినటువంటి ధవళేశ్వరం యొక్క ఆనకట్ట మొత్తం కూడా ఈ రోజున జనసేన జెండాలతో ఎరిపెక్కిపోయి జన సైనికులకి జనసేనానికి సాదరంగా స్వాగతం పలుకుతుంది. అట్లాగే రాబోయే మార్పుకి ఇది ఒక సంకేతంగా నిలుస్తుంది. ఈ జాతీయ సర్వేలు, రాష్ట్రంలో ఉన్నటువంటి సర్వేలు ఎన్ని చేస్తున్నారు లగడపాటి కానీ అందరూ చూడండి వచ్చి. ఇప్పుడు సర్వేలు ఏంటనేది సర్వేలు కాదు, ఏదైనా మీరు సొంతంగా చెప్పి నలుగురిని అడిగే సర్వేలు కాదు ఇది. రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా ఎంతమంది ఉన్నారు, దీని యొక్క కవాతుకి ఎంతమంది హాజరు కాబోతున్నారు, ఇది ఉభయ గోదావరి జిల్లాలు రెండింటిలోనే రమ్మని జనసేనాని పిలిపించారు. ఇక అట్లా అని చెప్పి ఆయన మొత్తం రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా రమ్మని పిలిపిస్తే వచ్చి అసలు గోదావరి మొత్తం నిండిపోయేది. గోదావరి రెండు పక్కల రెండు జిల్లాలు కూడా జన సైన్యంతో నిండిపోద్ది. కానీ జనసేనాని ఉభయ గోదావరి జిల్లాల్లోని జన సైనికులు రండి అని పిలిపివ్వడం జరిగింది. అయినా కానీ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వచ్చారని మీ సర్వే ఏం చేయవసరం లేదు. ఈ రోజున వచ్చిన జనాలను లెక్క పెట్టుకోండి, వాళ్ళ నోటితో చెప్పవసరంలా, జనసేన పిడికిలతో సమాధానం చెబుతాం. పిడికిలు ఎత్తిన ప్రతి ఒక్కటిని కౌంట్ చేసుకోండి మీరు. మీ యొక్క సర్వేలో ఎవరికి రేపొద్దున జనాల ప్రజల తీర్పు ఏ విధంగా, జనాల యొక్క తీర్పు ఏ విధంగా, నాడు ఏ విధంగా మీకు తెలుస్తుంది. సర్వేలు కాదు కదా, ఏం చేసినా కానీ 2019లో జనసేన సునామీని ఎవరు అడ్డుకోలేరు. 2019లో అటు తెలంగాణలో కూడా టీఆర్ఎస్తో కలిసి జనసేన సునామీ, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఉభయ కమ్యూనిస్టు పార్టీలతో కలిసి జనసేన సునామీ సృష్టించబోతున్నాం. ప్రజా యొక్క సమస్యలను పరిష్కారం చేసే విధంగా ఏ పార్టీ చిత్తశుద్ధితో ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తుందో ఆ పార్టీలతో ఏ విధమైనటువంటి భేషజాలు లేకుండా జనసేన పార్టీ ముందుకెళ్తుంది. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా జనసేన పార్టీ ముందుకెళ్తుంది. Hi friends, hi Subbu Naidu, hi, జై Janasena, hi Krishna, thank you, hi Jagadish, hi brother, జై జనసేన. ఓకేనా ఫ్రెండ్స్, అందుకనే మనం ఈ యొక్క janasena kavathu ద్వారా మనం నిరూపించబోతున్నాం. శారీరకంగా అక్కడ కొంతమంది లేకపోవచ్చు, కానీ మానసికంగా కోట్ల మంది మీతో పాటు ఉన్నాం. జన సైనికులు మనంతా ఆశయం ఒక్కటే, మార్పుకు నాందే ఈ రోజున janasena kavathu. సర్వేలకి తల తన్నే విధంగా ఈ రోజున janasena kavathu, ప్రతి ఒక్కదానికి janasena kavathu ఈ రోజున సమాధానం చెప్పబోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, జై జనసేన, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.